Okay madam.
ఇది నేర్చుకున్న తర్వాత so they may have some idea about safety. Oh safety ఇదా.
Eight countries. From this plant.
తర్వాత ఇక్కడ ప్రోపేన్ ఇన్ఛార్జ్ ఉన్నారు, ఆయనకి రిపోర్ట్ చేస్తారు. సో ఇవాళ ప్రజెంట్ అయినా
ఓనర్స్ చేతిలో పెడతారు జనరల్గా. వాళ్ళు ఎంత, వాళ్ళు కుటుంబ సభ్యులు ఎంత జాగ్రత్తగా తీసుకుంటారో, మీరు మా కుటుంబ సభ్యుడు అని చెప్పి వాళ్ళ ప్రాణాలని ఎవరు పెడతారు?
అది మా దగ్గర అది నార్మల్గా ఉంటుంది సార్, బయట ప్రొవైడ్ చేసి ఉంటాము. The moment collapse అయిన తర్వాత అది
Three D visuals.
Three D sir ఇట్లా హోల్డ్ చేయండి సార్ జస్ట్. ఇది అట్ సర్టైన్ హైట్.
చేస్తామంటే ప్రీ ట్రీట్మెంట్ ప్రాసెస్ చేస్తాము. అంటే ఐదు లిక్విడ్స్లో ప్రతి బాడీ.